అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలామందికి ఇంట్లో ఖాళీగా కూర్చున్న వాళ్ళకి చాలామందికి తెలిసిన వ్యక్తే ఈ కిరాక్ ఆర్పి అనేవాడు. ఆడు జబర్దస్త్ అనే ఒక పనికిమాలిన కార్యక్రమం, నా దృష్టిలో ఒక బోకు కార్యక్రమం ఉండేది. ఆ బోకు కార్యక్రమంలో వీడు యాక్షన్ చేసేవాడు, పార్టిసిపేట్ చేసేవాడు. తర్వాత ఈయన తొలగించారు. వాడు ఈ మధ్య రాజకీయ పార్టీలో కూటమి ప్రభుత్వాన్ని సపోర్ట్ చేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యక్తుల్ని, నాయకుల్ని చాలా దారుణాతి దారుణంగా మాట్లాడుతున్నాడు. ఇప్పుడు చాలామంది ప్రజలు ఏం కోరుకుంటున్నారు అంటే కిరా కిరాక్ ఆర్పి గాడు మాత్రం చచ్చిపోతాడు, చంపేస్తారు. ఎప్పుడు చంపుతారు, ఎవరు చంపుతారు, ఎందుకు చంపుతారు, ఎలా చంపుతారు అనేది మాత్రం చెప్పలేం. అంత కక్ష ప్రతి వ్యక్తికి ఉంది. నేను మానేసుకుని ఆడ ఎవడో మనిషిని చచ్చిపోవాలని కోరుకుంటామేంటి స్వామి అని చెప్పి మీరు అనుకోవచ్చు. ఎందుకంటే మానవుడు సంఘజీవి. సంఘంలో జరిగే ప్రతి విషయం కూడా ఆడికి దానివల్ల అతనికి ప్రతిఫలం ఉన్నా లేకపోయినా, అంటే మంచి కానీ చెడు కానీ, ఇప్పుడు సొసైటీలో ఏదో జరుగుతుంది, దానివల్ల నాకు లాభం లేదు నష్టం లేదు, అయినా నా మనసు ఆటోమేటిక్గా అసంకల్పిత ప్రతీకార చర్య కింద స్పందిస్తుంది. అరే ఇలా జరిగి ఉండకూడదు, లేకపోతే ఇంకా బాగా జరిగి ఉండాలి, లేకపోతే బాగా జరిగిందిరా, లేకపోతే జస్ట్ మిస్ అయ్యాడురా అనే విధంగా అలాగ అనిపిస్తుంది అనమాట. ఆ విధంగా ఏమనిపిస్తుంది అంటే వీడు ఎంత తొందరగా చచ్చిపోతే సొసైటీకి అంత మేలు అని చెప్పి. ఎందుకంటే రాజకీయంగా విమర్శలు చేయొచ్చు. ఆ విమర్శలు చేసే క్రమంలో పొరపాటున ఎంత పెద్ద గొప్ప రాజకీయ నాయకుడికైనా పొరపాటున ఒక మాట తోలొచ్చు. ఆ పొరపాటున తర్వాత సారీ అలాగా నేను పొరపాటున ఆ ఫ్లోలో వచ్చిందనో లేకపోతే నేను కావాలని అనలేదనో సరి చేసుకునే ఆస్కారం ఉంటుంది. వీడు ప్రత్యేకించి మనిషిని క్రిటిసైజ్ చేస్తాం, ఒక సిద్ధాంతాన్ని క్రిటిసైజ్ చేయి. అతన్న మాట అంటే అది నీకు నచ్చలేదు, ఆ సిద్ధాంతం నీకు నచ్చలేదు, లేకపోతే అతని అభిప్రాయం నీకు నచ్చలేదు, అతనితో అభిప్రాయ భేదాలు ఉన్నాయి, నువ్వు తెలియచేయి, తప్పులేదు. అంతేగాని అతనుకున్న ఎవరికైనా ఉన్న అంగవైకల్యాలను కానీ, లేకపోతే ఏదైనా ఒక చిన్న బలహీనత కానీ, లేకపోతే ఉన్న అతని యొక్క క్యారెక్టర్కి సంబంధించిన వ్యవహారాలు కానీ, అతనిలో ఉన్న తప్పులు కానీ ఆ విధంగా చెప్పుకుంటూ పోతే ఇతను బొత్స సత్యనారాయణ గారు ఆయన భార్య ఎన్నేసి పదవులు చేశారంటే అటువంటి వ్యక్తిని పట్టుకుని ఇతను ఇమిటేట్ చేస్తూ, మిమిక్రీ చేస్తూ, వల్గర్గా, అసహ్యంగా, ఎబ్బెట్టుగా సోషల్ మీడియాలో పెడతాం. ఈ ఎదవ యూట్యూబ్ ఛానళ్ళు, ఈ ప్రైవేట్ పనికిమాలిన ఛానల్స్ అన్నీ కూడా దాన్ని ప్రమోట్ చేస్తాం, దాన్ని జనం అంతా రీల్స్ చేస్తాం. అది చూసిన తర్వాత ఏంటి బొత్స సత్యనారాయణ గారు కొంచెం మాట బొంగురుగా కొంచెం ముద్దగా వస్తుంది. అసలు సరే బొత్స సత్యనారాయణ అనేవాడు పెద్ద జైగాంటిక్ పర్సనాలిటీ, వీడు కరెక్ట్గా అది తొడ వరకు వస్తాడు.
తొడ దాటడు, తొడ కిందకే వస్తాడు. ఇంకా ఈడు బొత్స సత్యనారాయణ గురించి కామెంట్ చేస్తాం. గట్టిగా ఆయన కళ్ళు ఇలాగ ఎర్ర చేశాడంటే చచ్చిపోతాడు ఈడు. ఏదో బైక్ ముందు, టీవీ ముందు, ఫోన్ ముందు కూర్చుని ఓ వాగేస్తాను అని చెప్పి అనుకుంటున్నాడు ఈడు. బతుకు తక్కువ, బడా ఎక్కువ ఈడు. ఏంటంటే కొంతమంది ఏంటంటే ఏ రాజకీయ నాయకుడు కానీ ఏ రౌడీ కానీ, రౌడీయిజం చేసినోడు, కత్తి పట్టుకున్నవాడు, రివాల్వర్ పట్టుకున్నవాడు, గన్న పట్టుకున్నవాడు ఆ గన్తోనే పోతాడు, అందులో డౌట్ లేదు. ప్రజల యొక్క మానసిక దరిద్రం ఎట్లా ఉంటుందంటే ఎవడో సత్తాడు, చచ్చినోడికి విగ్రహం పెడతారు ఎక్కడో చోట. అబ్బా అంతటి వాడు అయిపోవాలని చెప్పి కోరుకుంటాడు వీడు. కాదు, ఆ విగ్రహానికి దండేసినోడు కూడా ఆడు తిట్టుకుంటానే దండేస్తాడు ఆ ఓట్ల కోసం వాటి కోసం. ఇది ఆ కాస్ట్ ఈ కాస్ట్ అని కాదు, అన్ని కాస్టులోనే ఇటువంటి వాళ్ళు ఉన్నారు. అలా చేసి చచ్చింది సొసైటీకి చేసింది ఏమీ లేదు. ఇంద్రుడు, చంద్రుడు, పేదల పాలిట పెన్నిది, అది ఇది అని చెప్పి ఓ చెప్పుకుంటూ వస్తారు. వాళ్ళు శుభ్రంగా తినటానికి లేదు, బతుకుతానికి లేదు. ఇటు చూసి ఇటు చూసి ఆడు కూడా అనుచరులతో బిక్కు బిక్కుమంటూ వచ్చినా సరే అంతమంది జనంలోనే చంపారతో వెళ్ళిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. చాలా రాజకీయ నాయకులు దిక్కులేని చావు, కుక్క కంటే హీనంగా చచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళని ఇలా ఆదర్శంగా తీసుకుంటాం. లేకపోతే ఈ కిరాక్ ఆర్పి గాడు ఏమనుకుంటున్నాడు అంటే, నా ఉద్దేశం అయితే ఏంటంటే, నేను చచ్చిపోతాను, చంపేస్తారు. అలాగా చంపేసినప్పుడు మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా ఎక్కడ చూసినా పొగలు, సినిమా హాళ్ళు అంటించేస్తారు, అవి అంటించేస్తారు, వైఎస్ఆర్సీపీ నాయకులకు సంబంధించిన బిల్డింగ్లు అంటించేస్తారు, వాళ్ళ పొలాలు అంటించేస్తారు, గడ్డిబాబులు అంటించేస్తారు, అంతా పొగమయం. స్వతంత్ర పోరాటంలో ఇండియా పాకిస్తాన్ విడిపోయినప్పుడు జరిగినట్టు కొన్ని వేల మంది చచ్చిపోతారు. నన్ను పెద్ద ఊరేగింపు మహాత్మా గాంధీ గారికి నన్ను తీసుకెళ్తారు అని ఎదురుకుండా రాష్ట్రపతి, ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి వీళ్ళంతా కూడా వచ్చేస్తారు, నా కోసం గాల్లో తుపాకులు కాలుతారని చెప్పి అనుకుంటున్నాడే వీడు. ఈడు చచ్చిపోతే ఈడు కూడా, ఈడు బాడీ కూడా ఎవ్వడో వెళ్ళడు, ప్రతి ఒడు భయపడి చచ్చిపోతాడు. ఆడనే చంపేశారు కదంట్రా, ఆడు కూడా వెళ్తే ఆడు తాలూకు మనిషి అని చెప్పి, ఆడు అభిమాని అని చెప్పి నన్ను కూడా చంపేస్తారని ఎవడు అనడు. ఆఖరికి ఆ బాడీ ఎక్కడ ఉందో, ఆడిని ఎక్కడ చంపేశారో అక్కడ తీసుకెళ్తే దయదాల్చి ఆ పోలీసు వాళ్ళు పురమాయితే మున్సిపాలిటీ వాళ్ళు తీసుకెళ్ళి ఎక్కడో చోట పాడేయాలి తప్ప, లేకపోతే పురుగులు పట్టి ఆ పురుగులే తినేస్తాయి, ఆఖరికి ఆ ఎముకలు ఏమన్నా మిగులుతాయి అంతే తప్ప అంతకుమించి వీడికి ఏమీ జరగదు. అది ఆడికి తెలియక పెద్దగా ఊహించుకుంటున్నాడు. ఊహించుకున్న నాయకులు జైల్లో ఉన్నవాడు ఆడెవడో ఆ మొద్దు సీను గిద్దు సీను ఎవడో ఉన్నాడు. వీళ్ళంతా ఎలా చచ్చిపోయారు? ఒకటి బట్టి ఒకడు, ఒకటి బట్టి ఒకడు, ఒకటి బట్టి డబ్బులు ఇచ్చి కొడితే చచ్చిపోయాడు, నిమిషంలో చచ్చిపోతారు. పెద్ద పెద్ద నాయకులు అని చెప్పిన వాళ్ళు, ఎమ్మెల్యేలు చేసిన వాళ్ళు, వంద పెద్ద పెద్ద భవంతుల్లో ఉన్నవాళ్ళు, పెద్ద జనం ఫాలోయింగ్ ఉన్నవాళ్ళు, చుట్టూ జనాలు వేసి కూర్చున్న వాళ్ళు ఎలా చచ్చిపోయారు? పార్టీ ఆఫీసులో చచ్చిపోయారు, రకరకాల పరిస్థితుల్లో చచ్చిపోయారు. చచ్చిపోతాడండి ఎవడైనా చచ్చిపోతాడు. ఆ చచ్చి చావు కుక్క చావు కాకూడదు. ఆ చచ్చిపోయేటప్పుడు ఆనందం పట్టలేక మందు తాగి బిర్యానీ తింటా పార్టీ చేసుకోకూడదు. అరే పాపం పోయాడండి, అరే ఎలా జరిగింది అని అనుకోవాలి కదా. పోయాడా ఈ కిరాక్ ఆర్పి అని కూడా పోతే మాత్రం జనం ఏమని చెప్పుకుంటారంటే, మీకు ఏంటి నేను ఆవేదనతో చెప్తున్నాను కానీ ఆడికి నాకు వ్యక్తిగత కక్ష లేదు, అటువంటి ఏదో కార్యక్రమాలు కూడా నేను ఎప్పుడూ చూడను. ఏమనుకుంటారంటే బయటోడేమో బాగా అయింది నా కొడుకుని వేసారు, మొక్క మొక్కల కింద వేసారు నా కొడుకుని అని చెప్పి మిగతా పార్టీ వాళ్ళు, మిగతా పార్టీ వాళ్ళు అంటే తటస్థులు, వీడు యథవాహ భావాలు ఎన్ని ఎకిలి చేష్టలు చూసి చిరాకు వచ్చిన జనం వైఎస్ఆర్సీపీ అభిమానులు అలాగనుకుంటారు. ఇక మిగతా పార్టీలు తెలుగుదేశానికి కానీ జనసేనకు కానీ బీజేపీకి కానీ సంబంధించిన నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఈరేంట్రా మరి ఎక్కడైనా భూమి మీద ఆగాడు నా కొడుకు ఎంత ఉంటాడు, జానా బెత్తడు ఉంటాడు, కరెక్ట్గా కరెక్ట్గా జానా బెత్త ఉంటాడు, నాలుగు అడుగులు లోపు ఉంటాడు. ఈ నా కొడుకు ప్రతి ఓన్లీ తిడతామే. బొత్స సత్యనారాయణ గారు లాంటి పెద్ద మనిషిని ఆయన ఏదో బొంగురు గొంతుకుతో మాట్లాడాడంటే ఈడు ఇమిటేట్ చేస్తా నాలుగు బయట పెట్టి పెద్ద విన్యాసాలు చూసేప్పుడు అనుకున్నాను ఎప్పుడో ఈయన ఎవడొకడు సాగొట్టేస్తాడు నా కొడుకుని అని చెప్పి, కానీ బాగా చేశారు ఇంకో నాలుగు రోజులు ముందు వేసేవలసిన సగం దరిద్రులు అని ఫీల్ అని కామెంట్ చేస్తారు తప్ప ఈ కూటమి నాయకులు ఎవరో కూడా అయ్యయ్యో మంచి నాయకుని కోల్పోయాం, వీడు భవిష్యత్తులో ప్రధానమంత్రి అవుతుడు అని చెప్పి ఎవరన్నా అనుకుంటున్నాడేమో, అది భ్రమ. కాబట్టి ఇటువంటి ఎదవేషాలు వేసి అందరికీ కూడా ఆ సీమరాజా అనేవాడు కానీ, ఆ బోరగడ్డ అనిల్ అనేవాడు కానీ, బోరగడ్డ బోరగడ్డ ఏదో ఉందాడు అనిల్ అనేవాడు కానీ, లేకపోతే అన్ని పార్టీలోనే చేరి అన్నిటికి అన్నిటి దగ్గర ముష్టెత్తుకుని బతికేవాడు ప్రతి ఓడిని కూడా ఇది ఎమ్మెల్యే చేసినోడిని ఆడు, ఎంపీ చేసినోడిని ఆడు, ఈడికి ఇచ్చి పాడేసాడు ఆడికి ఇచ్చి పాడేసాడు అని చెప్పి ఆడికి ఆడే ఇచ్చి పాడేసుకునే ఆ మహాసేన రాజేష్ అనేవాడు ఆడొక పనికి వాళ్ళోడు, అందరినీ ఆడు ఈడు అంట. ఆడేంటి, ఆడు బతుకేంటి, ఆడి స్థాయి ఏంటి, ఆడు గతంలో ఏం చేసి అభివృద్ధిలోకి వచ్చాడు, ఎన్ని పార్టీలు తిరిగాడు, ఎంతమందిని ముంచాడు, ఎంతమందిని తిట్టాడు, ఎంతమంది చేత తిట్టించుకున్నాడో ఆడు మళ్ళీ అందరినీ ఆని ఆడి కులంలో కానీ ఆడి సామాజిక వర్గంలో కానీ ఎవడైనా ఒక్కడు మంచోడు అంటాడా? ఆడి దగ్గర పలావులు తిని ఆడి దగ్గర మందు తాగి జనం తప్ప. కాబట్టి ఇటువంటి ఆదర్శంగా తీసుకోవద్దని చెప్పి ఈ రాజకీయ పార్టీలకు చెందిన కార్యకర్తలకు చెప్తూ మనం కష్టపడి పని చేసుకుంటాను కానీ మన కుటుంబాలను పోషించుకోలేం. తినేసి ఇసుకలోనే అట్లోనే తినేసిన మన రాజకీయ నాయకులు ఏముంది, వాళ్ళు కాకపోతే వాళ్ళ కొడుకులు ప్రమోట్ చేసుకుంటారు, వాళ్ళ కూతుర్లు ప్రమోట్ చేసుకుంటారు, పిల్లలు ప్రమోట్ చేసుకుంటారు, లేకపోతే ఇంకొక స అక్రమ సంబంధాలు పెట్టుకున్న వాళ్ళని ప్రమోట్ చేసుకుని వాళ్ళని తిరుగుతున్నారు. సిగ్గు ఎగ్గు లేకుండా తిరిగినా సరే మనం తప్పట్లు కొట్టి అటువంటి ప్రోత్సహిస్తే మనం ఎప్పుడూ కూడా చిడతలు వాయించుకునే పరిస్థితిలోనే మనం ఉండిపోతాం, వాళ్ళు అభివృద్ధిలోకి వెళ్ళిపోతారు. కాబట్టి ఇటువంటి ఎదవల్ని ఎంకరేజ్ చేసిన వాళ్ళు వీళ్ళకి ఈడేంటంటే ఆడు స్టూడియోలో మాట్లాడేస్తాడు, బయటకు వచ్చాక అటు ఇటు చూసి పుసుక్కులు కారెక్కేస్తాడు, లేకపోతే ఎవరు చంపేస్తాడో అని భయం. అలా బతకకుండా ధైర్యంగా దమ్ముగా దర్జాగా బతికే లక్షణం నేర్చుకోవాలంటే ఎవరిని అనవసరంగా తప్పుడు మాటలు మాట్లాడి మనం తప్పు అనిపించుకోకుండా ఉండాలి అని చెప్పి సోదరులందరినీ కోరుకుంటూ నమస్కారం. రామానుజరావు, జై హింద్.